Welcome to A B P Desam. Doctor B R Ambedkar Konaseema జిల్లా అమలాపురం నియోజకవర్గంలోని మొగలమూరు ప్రాంతంలో ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. అంబేద్కర్ విగ్రహ ఏర్పాటు గురించి తలెత్తిన వివాదం చినికి చినికి మరింత వివాదంగా మారిన పరిస్థితి ఉంది. ఇప్పటికే పోలీసుల పహారాల్లో ఉన్న ఈ గ్రామం గురించి ఇక్కడ ప్రస్తుతం ఈ పరిస్థితుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ అంబేద్కర్ విగ్రహ అంబేద్కర్ విగ్రహ వివాదం అసలు ఏంటి, అసలు ఎందుకు ఏర్పాటు చేయడం జరిగింది, దాన్ని ఎందుకు తొలగించారు పోలీసులు?
గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మొగలమూరు సెంటర్లో, అంటే మిగతా అన్ని ఊరు వాడల్లో ఎలా అయితే అంబేద్కర్ విగ్రహాలు నెలకొల్పుకుని నెలకొల్పుకుని మరి భారత రాజ్యాంగ నిర్మాతని పూజించుకునే మరి ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో భాగంగా ఇక్కడ కూడా ఇరవై ఐదు గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అంబేద్కర్ విగ్రహం యొక్క ఫ్లెక్స్, విగ్రహం అయితే పెట్టలేదు కానీ ఫ్లెక్స్ పెట్టుకుని జయంతి కార్యక్రమాలు, వర్ధంతి కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. ఇది గత కొంతకాలం నుంచి ఉన్నప్పటికీ విగ్రహం పెట్టాలనే ఆలోచన మొగలమూరులో ఉన్నటువంటి యువతకి, పెద్దలకి అందరికీ రావడం జరిగింది. అయితే ఇక్కడ విగ్రహం ఇది ఒక్కసారి కాదు, ఇది మూడవసారి విగ్రహం పెట్టడం జరిగింది. ఎప్పుడు విగ్రహం నెలకొల్పినప్పటికీ కూడా కొంతమంది పోలీసులకు ఫోన్ చేసి ఇక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి ఇక్కడ విగ్రహం పెట్టకూడదనే వాదన వాదిస్తున్నారు. కొసమెరుపు ఏంటంటే ఇక్కడ ఎవరు విగ్రహాన్ని వ్యతిరేకిస్తున్నారో కూడా తెలియని పరిస్థితి. హండ్రెడ్ కాల్ చేస్తున్నారంట, పోలీసులు వచ్చి తీసేస్తున్నారు. అది ఇప్పటికీ కూడా ప్రజలకు అర్థం కాని పరిస్థితి.
అంటే విగ్రహ ఏర్పాటుకు సంబంధించి కొన్ని నిబంధనలు ఉంటాయి, దానికి సంబంధించి అదన్నీ కూడా ఫాలో అవుతే కనుక ఎటువంటి వివాదం ఉండదు కదా. మరి మీరెందుకు అలా చేయలేదు?
ఆ దిశగానే కృషి చేస్తున్నాము. ఇదివరకు విగ్రహం తొలగించిన తర్వాత అన్ని పర్మిషన్లతోటి పంచాయతీ వారితో చర్చించి అంతా చేసిన తర్వాత విగ్రహం పెట్టాలని నిర్ణయానికి పెద్దలందరూ రావడం జరిగింది. కానీ దాన్ని మళ్ళీ ఇనిషియేట్ తీసుకోకుండా ఇప్పటికీ కూడా ఆ ఏదైతే చర్చలు జరిగాయో ఆ చర్చల యొక్క ఇదిని కంటిన్యూ చేయలేదు, ఎవరు కూడా లీడ్ చేయలేదు. లీడ్ చేయకపోవడంతో ఇక్కడ యూత్ వెళ్ళి తీర్మానం అడిగితే తీర్మానం ఇక్కడ ఈ ప్లేస్కి కొన్ని అభ్యంతరాలు ఉన్నాయని వారు చెప్పడంతో తీర్మానం వీగిపోయింది. ఆ తీర్మానం వీగిపోయింది. పెద్దలేమో మాట ఇచ్చారు, వీళ్ళకి తెలియని పరిస్థితుల్లో మరి కొంచెం తొందరపడి అయితే మాత్రం ఇది విగ్రహాన్ని పెట్టడం జరిగింది. కానీ ఇక్కడ తొందరపడే అని ఎందుకనంటే మీరు అడిగిన దానికి ఖచ్చితంగా పర్మిషన్ తోటే పెట్టాలి. కానీ ఇక్కడ మొగలమూరు సెంటర్లో దేనికి కూడా ఎక్కడ పర్మిషన్ లేదండి, ఎక్కడ కూడా పర్మిషన్ లేదు. చాలా బడ్డీలు ఉన్నాయి, షాపులు ఉన్నాయి, అన్నీ అందరూ కలిసిమెలిసి జీవన విధానం సాగించుకుంటున్నారు. మేము కూడా ఈ విషయంలో అందరూ కలిసే ఉండాలి, అందరికీ సానుకూలమైన వాతావరణాన్ని ఇక్కడ క్రియేట్ చేసి అన్ని కులాలు కలిసి ఉండి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక కులానికి చెందిన వ్యక్తి కాదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఈ దేశంలో ప్రపంచ మేధావి, మరి ఈ దేశంలో పుట్టాడు, ఆయన గౌరవించుకోవాలి. అన్ని కులాలు గౌరవించుకునే విధంగా ఇక్కడ సానుకూలమైన వాతావరణాన్ని సృష్టించడానికే కొంతమంది పెద్దలతో చర్చలు జరుపుతున్నాం.
ఇక్కడ మీరు స్థానికంగా పెద్దగా ఉన్నారు కాబట్టి అడుగుతున్నాను, అంటే ఈ వివాదం చినికి చినికి పెద్ద వివాదం అయ్యే పరిస్థితి ఉంది కదా, ఈ నేపథ్యంలో మీరు అంటే పెద్దగా మీరు తీసుకునే చర్యలు ఏంటంటే?
ఏంటంటే మేము పెద్దలతో కూడా ఆలోచించడం జరిగింది. ఏంటంటే ఎస్సీ బీసీ అన్నదమ్ములు బావ అంటారు. ఇలా విగ్రహం పెట్టి వచ్చే ఆయనకి మాత్రం ఆ వాళ్ళు చాటుగా ఉండి దీన్ని వేరేగా సపోర్ట్ చేయటం. వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేసి ఎస్ఐ గారిని కూడా మేము అడగడం జరిగింది. ఎవరు వాళ్ళు మీకు ఫోన్ చేసింది ఎవరంటే వన్ నాట్ ఎయిట్ మా దగ్గర రాదు, సిఐ గారు ఎస్ఐ గారు డిఎస్పీ దగ్గరికి వెళ్తారు అని ఆయన చెప్పడం జరుగుతుంది.
Dial hundred.
Dialogue.
Dial hundred. అలా కాకుండా ఇక్కడ ఆక్రమణ అనేది గుళ్ళు ఉన్నాయి, షాపులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అయినా కానీ ఒక్క అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టడానికి ఇంత అభ్యంతరం ఏంటి? తీర్మానం పెడతాం, తీర్మానం చేస్తామన్నారు. తీర్మానంలో మా మేడంతో మాట్లాడినప్పుడు మేము అందరం వస్తామని చెప్పి తీర్మానం ఎవరో రాకుండా చేయటం, అది తీర్మానం వేయకపోవడం అనేది జరిగింది. ఇక తీర్మానం కూడా జరిగినప్పుడు ఇక మనం ఇలాగే ఉంటాం ఎందుకని ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అలాగే మేము కొంతమంది పెద్దలతో కూడా వివిధ మన కమ్యూనిటీలతో కూడా మాట్లాడడం జరిగింది. దాన్ని పరిష్కారం చేసి అంటే ఇప్పుడు విగ్రహం ఇక్కడ వెంటనే మాత్రం పెట్టాలి, పెట్టి
అంటే స్థానికంగా ఎంపీ గారు ఉన్నారు, అలాగే మీరు ఉన్నారు, ఈ మీరందరూ కూడా సామరస్యంగా దీన్ని పరిష్కారం చేసి చేసే అవకాశాలు ఉన్నాయి కదా.
సమస్య పరిష్కారం చేయాలని మేము వద్దండి, గొడవలు రాకుండా చేయాలని అభిప్రాయం మాది. మేడం గారిది ఏంటి, మంత్రి గారిది ఏంటి, మాదేంటి, మన అందరిదే కూడాను. కానీ వీళ్ళని ఆసరాగా తీసుకుని ఇలాగా ఇలా ప్రోగ్రాం చేస్తే ప్రోగ్రాం చేస్తే ఇది ఇలాగే జరుగుతుంది. ఎక్కువ ఇరవై సంవత్సరాలైనా మనం ఎలా ఎదుర్కో చేయకపోతే మాత్రం ఇది ఇలాగే ఉంటుంది. దాన్ని పరిష్కారం చేసి మన ముందుగా ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేస్తేనే మనకి అందరికీ కూడా మన అందరికీ కూడా అదే పరిస్థితి లేదు. అలా మేడం గారు కూడా చెప్పడం జరిగింది. అలా చేస్తేనే బాగుంటుందని నా అభిప్రాయం అండి.
మీరు చెప్పండి అమ్మా, అంటే ఇక్కడ పొద్దుటి నుంచి మీరు ఆందోళన చేస్తున్నారు, అసలు ఏంటి మీ అల్టిమేట్గా మీ డిమాండ్ ఏంటి?
నేను వచ్చి ఇక్కడ పది గంటలకల్లా వచ్చానండి. అయితే ఇక్కడ ఆహ్, మా యూత్ అలాగే మహిళలు అన్న అన్ని వాళ్ళు కూడా ఆరు గంటల నుండి ఇంతవరకు కూడా మ నడి మధ్యలో రోడ్డు మధ్యలో మ పొడి ఎండలో ఉండి కూడా వాళ్ళు ధర్నా చేస్తున్నారు. ఇప్పటి వరకు వాళ్ళకి ఒక్క ఒక కనీసం ఒక పాయింట్ కూడా రాలేదు. ఇప్పుడు విగ్రహం పెడతారా? పెట్టరా? అనేది కూడా పెద్దలు అయితే ఇప్పటి వరకు చెప్పలేదు. అయితే విగ్రహం పెట్టిన విగ్రహము ఎందుకు తీశారు? అభ్యంతరం ఏంటి? మేము చేసిన తప్పేంటి? ఇప్పుడు ఈ ఐదు గంటల లోపల విగ్రహం పెట్టాలి అని ఇక్కడ మొత్తం మొగల్మూలు గ్రామం గ్రామస్తులందరూ కూడా ఒకటే వేడుకుంటున్నారు. కాబట్టి ఆ మహానుభావుడు విగ్రహం పెట్టినట్లయితే ఈ గ్రామస్తులే కాదు, అందరము కూడా ఇక్కడికి వచ్చిన పెద్దలు అందరూ కూడా సంతోషపడతారని ఈ నేను ఈ మీడియా ద్వారా నేను చెప్తున్నాను. అందరికీ ప్రత్యేకమైన జైభీం తెలుపుకుంటున్నాను.
ఇక్కడ మాకు మొగలమూరు గ్రామంలో పాతి సంవత్సరాల కిందట ఫ్లెక్సీ పెట్టామండి. అప్పటి నుంచి ఫ్లెక్సీకి జయంతి, వర్ధంతులు అన్ని ఫంక్షన్లు జరుపుకుంటున్నాం. కానీ దానికి ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ మేము ఇక్కడ విగ్రహం ప్రతిష్ట చేయాలనే ఉద్దేశంతో మూడు సార్లు పెట్టాం. మూడు సార్లు కూడా ఫోన్లు వెళ్తున్నాయి, ఎవరు వెళ్తున్నారో తెలియట్లేదు. వెంటనే డిపార్ట్మెంట్ రావడం, మాకు ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, ఊళ్ళో ఎంపీ గారు ఉన్నారు, ఎంపీ గారు కూడా ఇంత ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా బొమ్మలు పీకేశారు, తీగ కూలగొట్టేశారండి. అన్నీ కూలగొట్టేసి నాన్న గత్తర చేస్తున్నారు. మరి ఎందుకు జరుగుతుందో తెలియదు, ఎవరికి అభ్యంతరమో మాకు తెలియట్లేదండి. అభ్యంతరం ఉన్నవాడు ఎదరికి వచ్చి మాకు అభ్యంతరం ఇక్కడ పెట్టడానికి ఏం లేదు అన్న మాట చెప్పట్లేదు సార్.
డయల్కి హండ్రెడ్కి ఫోన్ చేసిన వాళ్ళు ఎవరైనా ఎదుర్కొచ్చిన పరిస్థితి ఉందంటారు ఇప్పుడు?
ఎవరో కనపట్లేదు. అడిగామండి, ఎస్ఐ గారిని కూడా అడిగాము. ఎస్ఐ గారు మేము చెప్పట్లేదు, ఎవరు ఇచ్చారు మీకు, ఎవరు ఫోన్ చేశారు ఏంటని అడిగితే ఎవరు చెప్పట్లేదు సార్.
ఫైనల్గా అల్టిమేట్గా మీరు ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు? అంటే ఈ విగ్రహం ఏర్పాటు గురించి ఏం చెప్పబోతున్నారు?
మేమైతే విగ్రహాన్ని మళ్ళీ ఎప్పట్లాగే నెలకొల్పాలని మేమందరం కూడా చాలా పట్టుబట్టి పొద్దుటి నుంచి అయితే ఇక్కడే ఉన్నాం. ఇది ఇంతే కాకుండా పెట్టకపోతే ఇంకా దీన్ని ఉద్రిక్తం చేస్తాము. చేయడానికి అందరం కూడా సానుకూలంగా ఉన్నాము. కానీ మాకు ఎప్పటి నుంచో పాతిక సంవత్సరాల నుంచి ఇక్కడే ఫ్లెక్సీకే మేము చేసుకుంటున్నాం. అయితే గ్రామస్తులందరినీ మీటింగ్ పెట్టి మాట్లాడటం జరిగింది. గ్రామస్తులందరూ కూడా అందరూ మాకు అయితే అభ్యంతరాలు ఏమీ లేవని మొదట్లో చెప్పడం జరిగింది. దాని మీదట మేమందరం కూడా పంచాయతీ తీర్మానం అడిగితే పంచాయతీలో అభ్యంతరాలు తెలపడం జరిగింది. ఆ తర్వాత మేము అడిగితే ఎవరు స్పందించట్లేదు కాబట్టి దీన్ని మేము ఇలా ఇన్లీగల్గా చేయవలసి వచ్చింది. కానీ డైల్ హండ్రెడ్ చేస్తే ఇలా పోలీసు వారు వచ్చి కనీసం ఒక ఎంపీ మేడం గారు ఉన్నారని ఆవిడకు కూడా కానీ ఒక ఎస్సీ నాయకులకు కానీ తెలియపరచకుండా పోలీసు వారు అంబేద్కర్ విగ్రహాన్ని తీసివేయటం ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతున్నాను.
తీర్మానానికి మోకాలు అడ్డుతున్న వాళ్ళు ఎవరైనా ఎవరనుకోవచ్చు అసలు?
దీనికైతే పంచాయతీ సర్పంచ్ గారు కూడా సానుకూలంగానే స్పందించి పెట్టుకోండి, నాకైతే అభ్యంతరం లేదన్నారు.
మాకు అభ్యంతరం లేదండి.
లాస్ట్లో పంచాయతీలో తీర్మానం పెట్టేసరికి అయితే వార్డు మీద వార్డు సభ్యులందరూ కూడా దాన్ని తిరస్కరించారు. అయితే సర్పంచ్ గారు దీని వెనకాల ఉండి నాటకం ఆడుతున్నారనేసి అర్థమైంది. అయితే కొంతమందికి నగదు రూపంలో కూడా మెంబర్లకు ఇచ్చి వారందరినీ ఆఫ్ చేసినట్టయితే మాకు తెలిసింది.
ఇది పరిస్థితి. అంబేద్కర్ కోనసీమ జిల్లా మొగలమూరు గ్రామంలో అయితే ఉదయం నుంచి కూడా ఉద్రిక్త పరిస్థితి అయితే తలెత్తిన పరిస్థితి నేపథ్యం ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఇది ప్రభుత్వ స్థలంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంబేద్కర్కి సంబంధించిన విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే ఎవరికి నష్టం ఉంటుంది? అదేవిధంగా తీర్మానం విషయంలో కూడా కొందరు మోకాలు అడ్డుతున్న పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేసి తీరుతామని దళిత సంఘాలు, స్థానికులు చెబుతున్న పరిస్థితి ఉంది. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.